హాయ్ అండి, welcome to D G R S World. ఈరోజైతే నేను మీ అందరికీ ఒక స్పెషల్ రెసిపీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. మామూలుగా అయితే ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుంటాం కదా, అలాంటప్పుడు అయితే ఈ కర్రీ అయితే మనకి చాలా ఉపయోగపడుతుందండి. అంతేకాదు లంచ్ బాక్స్లోకి అలా మనం కర్రీని తయారు చేయాలి అని అనుకున్నప్పుడు, టైం లేదు అని అనుకున్నప్పుడు అయితే ఈ కర్రీ అయితే మనకు ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఇక లేట్ లేకుండా ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంతకీ ఈ కర్రీ ఏమనుకుంటున్నారా? పకోడీతో కర్రీ అండి. ముందుగా ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం దీంట్లోకి కొంచెం పట్టా మొగ్గని అలాగే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా దీంట్లోకి వేసేసుకుని ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలండి. నేను దీంట్లోకి వేస్తున్న pakodi అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పకోడీనేనండి. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం దీంట్లోకి ఒక మూడు టమోటాల వరకు సన్నగా కట్ చేసుకుని వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుని ఈ టమోటాలని ఉల్లిపాయల్ని బాగా ఉడికించేసుకుంటున్నామండి. ఇవి బాగా వేగిన తర్వాత నేను దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే నేను దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మామూలుగా బేసిక్గా అయితే మనకి లంచ్ బాక్స్లోకి కర్రీని ప్రిపేర్ చేయాలి అని అనుకుంటుంటాం కదా, అలాంటప్పుడు టైం లేదు, త్వరగా కర్రీని తయారు చేసేయాలి అని అనుకున్నప్పుడు అయితే ఈ కర్రీ మనకు బాగా ఉపయోగపడుతుందండి. అలాగే పిల్లలు కూడా వెరైటీగా ఏదైనా మనం రెసిపీస్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు కదా, అందుకే ఒకసారి ఇలా తయారు చేసేయండి. తర్వాత ఈ టమోటాలు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా కారంని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని అయితే దీంట్లోకి నేను యాడ్ చేసేసుకున్నానండి. ఈ ధనియాల పొడి అనేది కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. వీటన్నిటిని బాగా కలిపేసుకున్న తర్వాత నేను దీంట్లోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు దీన్ని ఉడికించుకుంటున్నానండి. తర్వాత ఇది బాగా ఉడికిన తర్వాత నేను దీంట్లోకి పకోడీని అయితే యాడ్ చేసేసాను. తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు నేను దీన్ని అయితే ఉడికించేసుకుంటున్నానండి. అంతే అండి, చాలా సింపుల్గా అలాగే చాలా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ. తర్వాత చూడండి, కర్రీ అయితే తయారైపోయింది. నేను లాస్ట్లో కొత్తిమీర పుదీనాతో నేనైతే దీన్ని గార్నిష్ చేసేసాను. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి దీన్ని తీసేసుకున్నానండి. అంతే అండి, ఎంతో రుచికరమైన pakodi curry అయితే తయారైపోయింది.